శబ్దమే చేస్తుంది, వచ్చానని ముందే తెలుపుతుంది, సంచారం చేస్తుంది, సర్వలోకమంతా తిరుగుతుంది. ఆత్మ మూలంగా జన్మించిన ప్రతివాడు ఇలా ఉంటాడు. సర్వలోకానికి సంచారం చేస్తాడని యేసు చెప్పాడు. దైవ ఇష్టమే గాలికే ఉంది తెలుసునా?
ఎవరు?
దైవ చిత్తమే ఇష్టమని నెరవేర్చునని తెలుసునా? ప్రాణం నిలబెడుతుంది, వాయువుగానే ఉంది అది నీకోసమని. పుడుతున్నావని తెలిసి బ్రతికించాలని వచ్చింది. దేవునికి ఇష్టమని కనిపించకుండా అది సేవ చేస్తుంది. కనిపించని దేవుడు ఉన్నాడని చెబుతుంది. అన్నిటికీ నేను అవసరమని చెబుతుంది. ఈ భూపై అందరికీ ఉపయోగపడింది. దేవుడు చెప్పక సంద్రం పాయలు చేసింది. యేసు మాటకు మిక్కిలి నిమ్మలమైపోయింది. శబ్దమే చేస్తుంది, వచ్చానని ముందే తెలుపుతుంది, సంచారం చేస్తుంది, సర్వలోకమంతా తిరుగుతుంది. దైవ ఇష్టమే గాలికే ఉంది తెలుసునా? దైవ చిత్తమే ఇష్టమని నెరవేర్చునని తెలుసునా? పాపిని రక్షించుటకు నలుదిక్కులకు వెళతాడు క్రైస్తవుడు అని. దేవుని ఇష్టం ఎక్కడ ఉంటే అటువైపు వెళతాడు తనలాగే అని. తన పని కొరకు వేగముగా వెళతాడు. రాత్రనక పగలనక తిరుగుతూ ఉంటాడు. నమ్మకపోతే శిక్ష ఉందని చెబుతాడు. నమ్మిన వారే యేసే రక్షకుడంటాడు. దేవుడు చెప్పిన మాటను ప్రకటిస్తుంటాడు. కనిపించని మాటకు శబ్దం వినిపిస్తూ ఉంటాడు. శబ్దమే చేస్తుంది, వచ్చానని ముందే తెలుపుతుంది, సంచారం చేస్తుంది, సర్వలోకమంతా తిరుగుతుంది. ఆత్మ మూలంగా జన్మించిన ప్రతివాడు ఇలా ఉంటాడు. సర్వలోకానికి సంచారం చేస్తాడని యేసు చెప్పాడు. దైవ ఇష్టమే గాలికే ఉంది తెలుసునా? దైవ చిత్తమే ఇష్టమని నెరవేర్చునని తెలుసునా? దేవునికి మహిమ కలుగును గాక.